నమస్తే అండి, మాది నందివాడ, నా పేరు రంగనాథ్.
ఆయనే
Hi sir. Nandivada Jonnapadu Kudaravalli కాలువకి రివిట్మెంట్ బాల్ గురించి మీరేం ప్రాధాన్యత తీసుకుంటున్నారు?
కుదరవల్లి దాకా ఉంటుంది కదా మొత్తం అంతా.
అవునండి, ఆ కాలువ. అవును
రివిట్మెంట్ వాళ్ళ గురించి ఆలోచించేంత అంత దగ్గరికి ఇంకా మేము రాలేదండి. ఇంక చాలా చాలా చేయాల్సినవి ఉన్నాయి. రివిట్మెంట్ వాళ్ళ దగ్గరికి మనం తప్పకుండా వెళ్దాము. అది డెవలప్మెంట్ అంటే, అదండి.
అవును.
మనకి మినిమం రోడ్డు కాదు, బేసిక్గా ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండటం అనేది డెవలప్మెంట్. అది ప్రణాళికలో భాగంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. తప్పకుండా మీ కోరికని ముందుకు తీసుకెళ్దాం. అది కూడా మనం వర్క్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇంకొక ప్రశ్న అండి, ఇప్పటి వరకు మేము
అందరూ భోంచేసి వెళ్ళండి తప్పకుండా.
రావితో ఇదే వెళ్ళామండి. ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళకే మీరు ఇచ్చే భరోసా ఏంటి అలాంటి వాళ్ళకి?
ఆల్రెడీ 4 సార్లు ఇచ్చాను. రావి గారికి అర్థమైంది. ఆయనే నిన్న చెప్పారు కదండి, నా మీద గౌరవం ఉంటే రాముని బయలు గెలిపించమని. ఇంకా దాంట్లో క్వశ్చనే లేదు.
అండ్
మీ ఇద్దరం చాలా అన్నదమ్ముల కంటే బాగానే వెళ్తాం. మీరందరూ చూస్తూ ఉంటారు.
okay, thank you sir.
ఆయన గౌరవానికి భంగం కలగడం అంటే నా గౌరవానికి భంగం కలగడం అనేది నేను భావిస్తా ఉన్నాను. తప్పకుండా దాంట్లో చూసుకో.
జై జై బాబు.
రావి గారి గురించి అడిగారు కాబట్టి చెప్తున్నానండి. ఇప్పుడు రావి గారి ఒకటే లక్ష్యం, రావి అంటే రాము గారి విజయమే రావి. ఇప్పుడు అదే ఆయన ఒకే ఒక లక్ష్యం.
Thank you sir.
ఇదేదో బాగుంది కానీ అది చాలా అంటే మీ ప్రాస బాగుంది,
Sir last question.
దానికి మీరు ఇచ్చిన ఇది బాగుంది. కానీ సో రావి గారికి ఆల్రెడీ పెద్ద టాస్క్ ఉందండి, ఆయన కూడా రెడీగానే ఉన్నారు తీసుకుంటానికి. Thank you.
నమస్తే రాము గారు, నా పేరు సుధీర్, మాది నందివాడ మండలం రామాపురం, అక్కినేని నాగేశ్వరరావు గారి ఊరు.
రామాపురం అక్కినేని నాగేశ్వరరావు, రామాపురం వీరరాఘవాపురం, ఇది రాఘవాపురం, Venkataraghavapuram.
Venkata Raghavapuram, generally we called it as Ramapuram.
అవునండి, అని మీదే ఊరు దాంట్లో ఇప్పుడు విడిపోయింది కదా.
Venkata Raghavapuram.
ఓకే, మీరు
Yes, yeah,
పర్ఫెక్ట్గా అయితే నాగేశ్వరరావు గారు ఊరు చెప్పండి.
yes అండి. యాక్చువల్ మా ఊర్లో ఒక హాస్పిటల్ ఉంది. యా, హాస్పిటల్ ఉంది. యాక్చువల్లీ కాకరాల ప్రసాద్ చౌదరి గారిని ఆయన 40 years back US వెళ్ళి తర్వాత వాళ్ళ ఊర్లో, మా ఊర్లో సో ఆయన బిల్డింగ్ ప్లస్ ఒక 2 ఎకరాల పొలం ఆ హాస్పిటల్కి డొనేట్ చేశారు. తర్వాత అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. బట్ అందులో ఇప్పుడు ఒక డాక్టర్ కానీ ఎవరు సరిగ్గా ఉండట్లేదు అనమాట. ఓన్లీ నర్స్ ఉంటుంది. ఈవెన్ ఒక 10 మంది పేషెంట్లు కూడా హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితి ఇప్పుడు. యాక్చువల్లీ అది డెవలప్ చేసుకుని డాక్టర్ రెగ్యులర్గా ఉంటే మనకి చుట్టుపక్కల వీరవాడ కానీ, కుదరవల్లి కానీ, వెన్ననపూడి అండ్ రామాపురం అండ్ ఇల్లపర్రు వీళ్ళందరికీ చాలా యూజ్ అవుతుంది. సో మీరు please look into that hospital issues.
తప్పకుండా అండి. అంత ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటే వదిలేయటం మూర్ఖత్వం అవుతుంది.
చాలా మంచి ఫెసిలిటీ ఉందండి. యాక్చువల్లీ 2 ఏకర్స్ స్థలం ఉంది, పెద్ద బిల్డింగ్ ఉంది.
దానిలో గుడివాడ హాస్పిటల్ కూడా రీడిజైన్ చేయించాలి. Gudivada hospital one of the corporate hospital లెవెల్కి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ రోజు చూసినా కానీ గుడివాడలో ఉన్న పేషెంట్స్కి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గుడివాడ ప్రభుత్వ ఆసుపత్రిని దాన్ని కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్లో నేను చేసుకుని వస్తాను తప్పకుండా.
అండ్ ఇంకొకటి మనకి ఇక రోడ్లు అంటే మీకు తెలుసు ఎలాగో.
అలాగే మీది కూడా చేసుకున్నాను.
నెక్స్ట్ ఇక్కడ వెంకటరాఘవపురం రామాపురం నుంచి మన ఆరుగొలనుకి వెళ్ళే అడ్డ రోడ్ ఒకటి ఉందండి. అది చాలా దారుణంగా ఉంది ఆ రోడ్ అయితే.
మెయిన్ రోడ్లే బాగోపోతే మీరు అడ్డు రోడ్ల గురించి అప్పుడే చెబుతారు, చేద్దాం తప్పకుండా.
<laughs> ఏమో, సో అది కూడా మీరు చూడాలి. Thank you.
తప్పకుండా అండి.
Thank
అడ్డ రోడ్లు అయితే అసలు చాలా దారుణంగా ఉన్నాయి. అది మెయిన్గా అది మీకు మీ సైడ్ వచ్చేసరికి వేరు, కానీ ఇటు గొడ్లవల్లేరు కానీ రూరల్ మండలం కానీ వచ్చేసరికి అడ్డు రోడ్లు చాలా అవసరం. ఎందుకంటే పొలాల్లోకి చాలా ప్రాబ్లమ్స్ వెళ్తానికి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉన్నారు. మరి అన్నీ మార్కెట్ యార్డ్ ద్వారా చేయించవచ్చు. అలాగే మీది ఏం చేద్దాం అనేది ఒకసారి ఆలోచించేద్దాం తప్పకుండా.
thank you.
Sir, ఇప్పుడు అక్షయ అనే